Comrade Ravi Amar high, comrade Saranna Amar high. Velishala అమర వీరులకు జోహార్లు. అమరుల అమరులకు జన్మనిచ్చిన వీర మాతలకు నా లాల్ సలాం. అమరుల సంస్మరణ సభకు వచ్చి నివాళులర్పించేందుకు వచ్చిన మిత్రులకు, కామ్రేడ్స్కు, ప్రజలందరికీ నా లాల్ సలాం. కామ్రేడ్స్, సారన్న చనిపోయి రవణ చనిపోయినప్పుడు నేను హైదరాబాదులో పేషెంట్గా ఉండి రాలేకపోయినా, ఆరోగ్యం మంచిగా లేక. కానీ ఆరోగ్యం మంచిగున్నా లేకపోయినా కనీసం సంస్మరణ సభ కన్నా పోయి నివాళులర్పించి వద్దామని రావడం జరిగింది. నా విప్లవ జీవితంలో గాజర్ల సహోదరులు ముగ్గురు కూడా నాకు పరిచయం. దోపిడి వర్గాల మీద ఎంతైతే కసి ఉందో, దోపిడి వర్గ పాలకుల మీద ఎంతైతే వ్యతిరేకత ఉందో, ప్రజల మీద అంత ప్రేమాభిమానాలతో సున్నితంగా ఆలోచించే సోదరులు మన గాజర్ల సోదరులు. వాళ్ళను అనవసరంగా విమర్శించి బాధించినప్పుడు వాళ్ళు ఆయా సందర్భాలలో మీటింగుల కాడ కలుసుకున్నప్పుడు ముగ్గురు ఒక కాడ కూర్చొని కంట నీళ్ళు పెట్టుకునేటోళ్ళు, ఏడ్చేటోళ్ళు. అనవసరంగా మా మీద విమర్శలు వచ్చినాయని ఒకరికొకరు చెప్పుకునేటోళ్ళు. అంటే పాలకుల ఏం ప్ర ప్రచారం చేస్తుంటా ఉంటారంటే నక్సలైట్లు, మావోయిస్టులు, కరడు కట్టిన వాళ్ళు, హింసావాదులు, దేశద్రోహులు, హంతకులు అని ఎంతైతే దుర్మార్గంగా ప్రచారం చేస్తుంటా అంటారో, నిజానికి అంత సున్నితమైన మనస్తత్వం కలగ వాళ్ళు ప్రజల పట్ల, విప్లవం పట్ల, తమ సహచరుల పట్ల అంత సున్నితంగా వాళ్ళు ఆలోచించే వాళ్ళు, మెదిలే వాళ్ళు. అనవసరమైన విమర్శలు వచ్చినప్పుడు తట్టుకునే వాళ్ళు కాదు. నా కళ్ళార వాళ్ళను నేను ఎన్నోసార్లు కలుసుకొని, ఎన్నోసార్లు మీటింగ్ల సందర్భంగా కలుసుకున్నప్పుడు వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకొని కంట తడి పెట్టుకునేది నేను స్వయంగా చూసేవాడిని. అదేవిధంగా పాలకులు వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు వర్గ కసితోటి, త్యాగనీతితోటి పోరాడే దృఢ చిత్తం కలిగిన విప్లవకారులు గాజర్ల సహోదరులు. కామ్రేడ్స్, మనందరికీ తెలుసు, రాడికల్స్ విద్యార్థులైనా, రాడికల్స్ యువకులైనా, రైతు కూలీ సంఘం సభ్యులైనా, మావోయిస్టు దళ సభ్యులైనా ఎవరి కోసం పోరాడుతున్నారు, ఎలాంటి త్యాగాలకు సిద్ధపడి పోరాడుతున్నారు, ఎంతమంది ఎలా చిత్రహింసల పాలై అమరులు అసూలు బాసి అమరులవుతున్నారు అనేది మీ ఈ velishala గ్రామ పరిసరాల్లో ఉన్న పాల ప్రజలకు నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. ఎంతోమంది మన కామ్రేడ్స్కు అన్నం పెట్టి ఆశ్రయం ఇచ్చి సాదుకున్న వాళ్ళు, రక్షించిన వాళ్ళు, మీకు వాళ్ళ త్యాగాల గురించి, వాళ్ళ జీవితాల గురించి కొత్తగా నేను చెప్పాల్సిన పని లేదు. కానీ కొత్తగా మనం తెలుసుకోవాల్సింది ఈ పాలకుల గురించి, ఈ ప్రభుత్వాల గురించి. ప్రజాప్రతినిధులుగా, దేశోద్ధారకులుగా, చట్టబద్ధ పరిపాలకులుగా దేశం కోసమే, ప్రజా కోసమే, ప్రజల కోసమే రాజ్యాంగాన్ని కట్టుబడి, ప్రజ చట్టాల కట్టుబడి మేము పరిపాలిస్తున్నామని భువనభవంతరాలు దద్దరిల్లేలా దే ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్న దుర్మార్గులైన పాలకులలో ఫాసిస్టు పాలకులైన మోడీ షా, బీజేపీ, ఆర్ఎస్ఎస్ అన్ని సిద్ధాంతాన్ని కట్టుబడి, మనువాద సిద్ధాంతాన్ని కట్టుబడి ముస్లింలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా, ఆదివాసులకు వ్యతిరేకంగా, విప్లవాలకు కార్లకు వ్యతిరేకంగా, మొత్తంగా పీడిత ప్రజానీకానికి వ్యతిరేకంగా వాళ్ళు క్రూరమైన దమనకాండాలు చేస్తుండ్రు, అత్యాచారాలు చేస్తాండ్రు. విమానాల మీదకి వెళ్ళి కూడా బాంబులు వేసుకుంటూ చంపుకుంటూ ఆరు సంవత్సరాల పిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే ఎనభై ఏండ్ల ముసలోళ్ళ వరకు కూడా చంపుకుంటూ ఎన్కౌంటర్లలో చంపి చనిపోయినరు అని ప్రచారం చేస్తుండ్రు. వాళ్ళ ఆఫీసులల్లో, చట్టసభలల్లో సత్యమే జయతే అనుకుంటూ నిస్సిగ్గుగా బోర్డులు పెట్టి ఎక్కడా సత్యం పలకరు, ఎక్కడా చట్టానికి కట్టుబడి ఉండరు, ఎక్కడా రాజ్యాంగానికి కట్టుబడి ఉండరు. టోటల్గా ఈ పాలకుల విధానాలన్నీ ఒక కవి చెప్పినట్టు పార్లమెంటు అసెంబ్లీలు పాపాలకు మౌలి మౌలి పాపాలకు మేలి ముసుగు, పార్లమెంటు అసెంబ్లీలు మోసానికి మారు పేరు, దగాకోరు ఎలక్షన్లు, కులం మతం బంధుత్వం అధికారం దౌర్జన్యం సారాపీపాలు కొనే ఓట్లు కొనే వ్యాపారం, పలు రకాల మోసాలు సులభంగా చేయగలిగి ఉన్నవాడిదే విజయము, లేని వాడి పరాజయం పరాజయం.
అహింస వద కూడదంటూ శాంతి జపం చేసుకుంటూ స్కూళ్ళల్లో పోలీసులు, విద్యాలయాల్లో పోలీసులు, అడవుల్లో పోలీసులు, పట్టణాల్లో పోలీసులు, పల్లెల్లో పోలీసులు, అడవుల్లో పోలీసులు, అంతటను పోలీసుల లాఠీ తూటాల మోత ఎక్కడ చూసినా అధిక మాయ రక్తం పారుతున్నది. ఇది మేము ప్రజాపాలకులం అని చెప్పుకుంటున్నారు. మళ్ళీ రేపు ఎన్నికలప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తారు, మేము మీకోసమే పరిపాలిస్తున్నామని. మనకు మావోయిస్టుల గురించి, రాడికల్స్ గురించి, నక్సలైట్ల గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఈ పాలకుల గురించి మాత్రమే మీరు మరింతగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీరు ఎవరి రక్షణ కోసం, ఎవరి ప్రయోజనాల కోసం? దేశం అంటే అంబానీ, అదానీ లాంటి పెట్టుబడిదారులు కాదు. దేశం అంటే సాధారణ ప్రజలు, ఉత్పత్తిలో పాల్గొనే వాళ్ళు, వాళ్ళు మాత్రమే ప్రజలు, వాళ్ళతో కూడుకున్నదే దేశము అనే విషయం మనం తెలుసుకొని, వీళ్ళు ప్రజలు కాదు, ప్రజల కోసం పోరాడతలేరు, వీళ్ళు హింసావాదులు, వీళ్ళు దుర్మార్గులు, విదేశీ స్వదేశీ పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకోసమే ప్రజల మీద యుద్ధం చేసుకుంటూ బాంబులు వేసుకుంటూ విచ్చలవిడిగా చంపేస్తున్నారు. నిన్నటికి మొన్నటికి నాలుగు రోజుల ముందు కూడా ఛత్తీస్గఢ్లో ఒక స్కూల్లో అన్నం వండి పెట్టే ఉద్యోగిని కూడా చంపి తీసుకుపోయి చంపి ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టు అతని దగ్గర ఈ ఆయుధం ఉన్నదని ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత ఇచ్చింది ఇతను ఉద్యోగస్తుడు, వంట వండుతుండ్రు హాస్టల్లో, హాస్టల్లో వంటలు వండే ఒక ఉద్యోగి అని బయట ప్రచారానికి చెప్పిండ్రు అక్కడి పనిచేసే వాళ్ళు. ఈ రకంగా ఛత్తీస్గఢ్లో కానీ ఇతర రాష్ట్రాలలో కానీ ఎక్కడైతే ఖనిజ సంపద ఉన్నదో, అడవులు, భూములు, నదులు, ఖనిజ సంపద మీద ఆధారపడి సమస్త ప్రజలతో పాటు ప్రా అనేక రకాల ప్రాణులు బతికేది, తమ జీవిత అవసరాలు తీర్చుకునేది ఈ ప్రకృతి వనరుల మీదనే. కానీ కానీ ఈ పాలక వర్గాలు, ముఖ్యంగా ఈనాటి కేంద్రంలో అధికారంలో ఉన్న అమిత్ షాలు కోటాను కోట్ల ప్రజలు ప్రాణులు బతకాల్సిన ఖనిజ సంపద ప్రకృతి వనరులను పెట్టుబడిదారులకు మాత్రమే వశం పరిచి జనాన్ని అనేక బాధలకు, నిర్బంధాలకు, నిరుద్యోగానికి, విస్థాపనకు, అన్ని రకాల అణచివేతలకు గురి చేస్తూ మేము దేశోద్ధారకులం అంటూ ప్రచారం చేసుకుంటూ పరిపాలన చేస్తుండ్రు. మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఓట్లు వేయమంటున్నారు. దాన్ని వ్యతిరేకించిన వాళ్ళని దేశద్రోహులుగా ప్రచారం చేస్తుండ్రు. దీన్నందరూ మనం ఖండించాలి, వ్యతిరేకించాలి. ఇప్పుడు కదా మన పాట, మన అమరుల బంధుమిత్రుల సంఘం వాళ్ళు పాడుకున్నట్టుగా వాళ్ళు చనిపోయిన వాళ్ళు మనల మీద, మన భుజాల మీద బాధ్యత ఉంచిండ్రు.
వాళ్ళ ఆశయాన్ని కొనసాగించాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఆ ఆశయాన్ని కొనసాగించేందుకు ఒకసారి అందరికీ అమరులకు జోహార్లు అర్పించుకుందాం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, అమరవీరుల ఆశయాల్ని, అమరవీరుల ఆశయాల్ని లాల్ సలాం, లాల్ సలాం.
Thank you అన్న. చాలా సుదీర్ఘకాలం పాటు.